ఓకే.
ఆ!
ఓకే.
వాళ్ళ ఫాదర్ తిన్నగానే ఉంటారు.
సో, అదేదో అంటే చిన్నగా కనపడాలి, ఏజ్ కంటే తక్కువగా కనపడాలని ఫిట్‌నెస్‌తో చేసుకున్నది కాదు.
హ్మ్. అహా! అట్లే నేచురల్, నేచురల్‌గానే అట్లుండేవారు.
ఆయనకి స్వతహాగా అలా వచ్చేసి. యాహ్!
అయితే
హ్మ్.
God's grace.
త హ్మ్.
<laughs>
తను గూడా అప్పుడే అనుకుంటున్నట్టుంది. కొంచెం హ్మ్. అట్ అనుకోనేం లేదు.
అవును.
యాక్సిడెంటలే.
ఇప్పుడు మీరు చెప్పే ఈ స్టోరీ అంతా వింటుంటే మీ ఇద్దరిది లవ్ మ్యారేజ్ ఏమో అనిపిస్తుంది.
అంతే గదా!
అంతేనా? లవ్ మ్యారేజ్ కదా?
అంతేగా. హ్మ్.
అవునండి.
ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు? ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఈ స్టోరీ.
<laughs>
నేనే సిగ్నల్స్ ఇచ్చిన. రిసీవ్ చేసుకుంది.
ఎట్లా ఇచ్చారు సిగ్నల్స్ అంటే?
సిగ్నల్స్ అంటే ఇక పాజిటివ్‌గా మూవ్ కావడమే.
ఓకే.
ఓ ఇట్లా పట్టేసుకొని I love you అని ఇట్లా బొగ్గ
హ్మ్.
అంటే సినిమాటిక్‌గా.
<laughs> ఆహా! అట్లా ఏం లేదు.
ఇట్లాంటివి ఏం లేదు.
ఓకే.
జస్ట్ కలిసినప్పుడు కొంచెం పాజిటివ్‌గా ఉండే టైం అది. ఇంకోటి ఆహ్, నేను కూడా సెర్చింగే ఒక రకంగా.
ఓకే.
హ్మ్. అంటే ఎవరైతే బాగుంటది లైఫ్‌లో అని అనుకుంటున్నప్పుడు తను ఉన్నప్పుడు పాజిటివ్ సైన్సే అవి. అవి కాస్త మూవ్ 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 అయ్యి అది కాస్త లవ్ అయింది.
హ్మ్. ఓకే.
<chuckles>
సో, అప్పుడు
<giggles>
అట్లా.
మీరు అంటే ఆహ్, లవ్ ప్రపోజ్ చేసినప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ మీరు.
ఆ! ఫస్ట్ ఇయరే.
సార్ డబుల్ పీజీలో ఉన్నారు.
ఆ!
హ్మ్.
ఎలా మీకు ఎలా పరిచయం అసలు?
హ్మ్. ఈళ్ళ సిస్టర్ నేను ఒకటే హాస్టల్ అనమాట.
ఓహ్!
హ్మ్.
హాస్టల్ కలిపిన బంధమా మీది?
హ్మ్.
ఆ!
ఓకే.
హ్మ్.
ముషీరాబాద్ హాస్టల్‌లో ఇద్దరము డిగ్రీ చేసేవాళ్ళం. సేమ్ హాస్టల్ మా కా కాలేజ్ కూడా సేమ్ అనమాట. ఆంధ్ర మహిళా సభలో తను బీఎస్సీ చేసేది. నేను బీకామ్.
Own sister.
ఆ! ఓన్ సిస్టరే.
హుహు.
ఓన్ సిస్టరే.
ఓకే.
అప్పుడప్పుడు హాస్టల్‌కొచ్చేదనమాట తనని చూడ్డానికి.
హ్మ్.
అట్లా నేను ఒకసారి నన్ను ఇంట్రొడ్యూస్ చేసింది. నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వీళ్ళ సిస్టర్.
ఓకే. Mutual friend.
ఆ! Mutual friend.
హ్మ్.
తను నా నన్ను ఇంట్రొడ్యూస్ చేసింది. సేమ్ ఒకటే ఊరంట వాళ్ళది.
హుహుహు.
సో, అట్లా ఇంట్రొడ్యూస్ చేసింది.
ఏమనుకున్నారు ఫస్ట్ లుక్‌లో? దయాకర్ గారిని ఫస్ట్ టైమ్ మీ ఫ్రెండ్ ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఆహ్, మీ మైండ్‌లో ఏం ఫ్లాష్ అయింది చెప్పండి?
హ్మ్. ఫస్ట్ ఒక గుడ్ పర్సన్.
చూడ్డంతోనే.
చూడ్డంతో కాదు.
హ్మ్.
చూసిన ఆహ్, చూసినప్పుడు ఏం కాదు.
యాహ్! చూసినప్పుడు చూసినప్పుడంతా ఏదో
మాట్లాడినప్పుడు. తను, తను అంటే తను బిహేవియర్ నాతో ఎలా బిహేవ్ చేశారు?
హ్మ్.
అంటే ఎట్లా ఎలా మాట్లాడారు? నన్నెలా అప్రోచ్ అయిన వి ఆ విధానం చూసి అప్పుడు okay. He is nice person అని అట్లా అనుకున్నా అంతే.
అవును. జస్ట్ ఒక హ్మ్.
ఆ! జస్ట్ అంతే. మనం ఎవరితోనైనా ఫస్ట్ టైమ్ మాట్లాడినప్పుడు మనకి మళ్ళీ రిలేషన్ మెయింటైన్ చేయాలా?
అంతే
వద్దా?
అనిపించ
అనేది నెక్స్ట్ వాళ్ళు మాట్లాడిన దాని మీద బేస్ చేసుకొని ఎళ్తాం కదా!
ఎగ్జాక్ట్‌లీ.
సో, సేమ్ తనని కూడా అట్లాగే అనుకున్నా. ఓకే. ఈయన మంచి వ్యక్తియే అనుకున్నా. సర్లే చూద్దాం. అంటే నేనేమి అప్పటికి నాది ఏమి థాట్స్ ఏమి లేవు మైండ్‌లో.
అదే ప్లెయిన్‌గా ఉన్నారు అప్పుడు ఇంకా.
ఆ! ప్లెయిన్ మైండ్.
హ్మ్.
సో, ఓకే. మంచి వ్యక్తి అని అనుకున్నా అంతే.
ఓకే. ఏం మాయ చేశారు సార్ నాగమణి గారిని?
<chuckles>
మాయేం లేదే. కలిసి తిరగడం అట్లా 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 ఆమె అనుకుంది. తర్వాత
వెంటనే ఓకే చెప్పారా మీరు ప్రపోజ్ చేయగానే?
హ్మ్.
టైం తీసుకున్నారా?
అసలు చెప్పడం అనేది ఏం లేదు.
అంటే జస్ట్ అర్థమైపోయింది. It is understood.
హ్మ్. అంతే.
ఆ!
మీ